నెక్స్ట్ వన్, ఇక్కడ ఒక కొత్త సంధిని మనకు పరిచయం చేస్తున్నాడు. ఏంటా సంధి చూడండి, అక్కడ ఇచ్చాడు. ఏంటా సంధి అంటే ఇదిగో padvadi sandhi. padvadi sandhi. సో padvadi sandhi అని మనం ఎట్లా ఐడెంటిఫై చేయాలి? ఇక్కడ మెయిన్గా మీకేంటంటే ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇప్పుడు ఇంత మునుపులాగా సూత్రాలు రాయడం అవన్నీ ఇప్పుడు మీకు ఎగ్జామినేషన్లో లేవు. ఇప్పుడు అది డిఎస్సి రాసేవాళ్ళు అట్లాంటి వాళ్ళు కొంచెం డెప్త్గా మనం చెప్పుకోవాలి. ముఖ్యంగా స్కూల్ పిల్లలు ఆ పదాన్ని ఎలా విడదీయాలి, ఆ పదం ఏ సంధికి సంబంధించింది, ఆ సంధి పేరేంటి, సో లేక రెండు పదాలు ఇచ్చి కలపమంటే మనం ఎలా కలపాలి, ఈ నాలెడ్జ్ ఉంటే చాలు. ఆ నాలెడ్జి రావాలంటే కూడా మనం సూత్రం తెలిసి ఉండాలి. కాబట్టి ఇక్కడ మనం నేర్చుకోబోయే సంధి పేరు ఏంటంటే padvadi sandhi. padvadi sandhi. padvadi sandhi. padvadi sandhi అంటే దీన్ని చూడండి, పడు ప్లస్ ఆది సంధి. ఇది పడు ప్లస్ ఆది కలిపితే పడ్వాది, ఇది అనాది సంధి అవుతుంది. ఓకే, ఈ విషయంలోకి మీరు వెళ్ళొద్దండి. పడ్వాది అంటే పడు ప్లస్ ఆది అంటే ఈ సంధిలో పడు అనే పదం ఉంటుంది, పట్టి అనే పదం ఉంటుంది, పరచు అనే పదం ఉంటుంది. ఈ పదాలు రెండవ పదాలుగా వచ్చుంటాయి. రెండవ పదాలుగా పడు అనేది కానీ, పట్టి అనేది కానీ, పరచు అనేది కానీ ఎక్కువగా వచ్చేది పరచు, పడి, పెట్టే. అర్థమైందా? ఈ పదాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ పదాలు పడు, పరచు, పెట్టే ఇలాంటి పదాలు రెండవ పదాలుగా వచ్చినట్లయితే ఇక్కడ చూడండి, భయము ప్లస్ పడు, కష్టము ప్లస్ పడు, ఇష్టము ప్లస్ పడు, సందేహము ప్లస్ పడు. అర్థమైందా? సో ఇట్లా రెండవ పదాలుగా ఉంటే అది padvadi sandhi. లేదు పదం ఇచ్చాడు, ఇది ఏ సందో కనుక్కోమన్నాడు, పదం ఇచ్చినప్పుడు కనుక్కోవడం కూడా ఈజీనే. చూడండి ఇక్కడ భయ పడు, పడు ఉంది అక్కడ ఉందా? కాబట్టి అక్కడ పడు ఉంది. ఇక్కడ భయం పడు, అక్కడ కూడా పడు ఉంది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా పడు ఉంది. పదం చివరిలో పడు ఉంది, పడు ఉంది, పడు ఉంది. ఇక్కడ రెండో పదంగా పడు ఉంది. కాబట్టి మనం ఈజీగా పడు ఉన్నది అంటే అది padvadi sandhi.
అని మనం ఐడెంటిఫై చేసుకోవచ్చు. ఎప్పుడైతే రెండవ పదంగా పడు అని కానీ లేక పరచు అనే పదం కానీ రెండవ పదాలుగా వస్తాయో వెంటనే ఈ మొదటి పదం ముకారాంతంగా ఉంటే, మువర్ణాంతంగా ఉంటే రెండవ పదం అది విశేషణాలతో కూడినటువంటి మువర్ణకం, విశేషణమైనటువంటి మువర్ణకం పదం చివర ఉన్నట్లయితే భయము, ఈ మువర్ణకం లోపించిపోతుంది. ఈ మువర్ణకం లోపించిపోతుంది. లోపించిపోయి రెండు పదాలు కలిసిపోతాయి, భయపడు అని అవుతుంది. లేదా ఒక్కోసారి ఏం జరుగుతుంది, ఈ మూ ప్లేస్లో సున్నా వస్తుంది. మూ ప్లేస్లో సున్నా వస్తే అప్పుడేమవుతుంది, ఇటు చూడండి, భయము ప్లస్ పడు అని ఉంటుంది. ఈ పడు ఎప్పుడైతే వస్తుందో ఇక్కడ ఉన్నటువంటి మూ లోపించిపోతుంది. లేదు దీని ప్లేస్లో సున్నా కూడా రావచ్చు. కాబట్టి భయపడు ఒక రూపం ఏమొస్తుంది, భయపడు. సున్నా వచ్చిందంటే ఏమొస్తుంది, భయం పడు. అర్థమైందా? కాబట్టి మూ లోపించడం అనేది లేక మూ ప్లేస్లో సున్నా రావడం అనేది ఈ కార్యమంతా కూడా విభాష. సూత్రంలో ఏమని చెప్పాడు, విభాష అంటాడు. విభాష అంటే ఆ లోపం అనేది జరగచ్చు, జరగకపోవచ్చు. అంటే మూ అనేది వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు. మూ అనేది వెళ్ళిపోతే ఒక రూపం, మూ ప్లేస్లో సున్నా వస్తే ఒక రూపం. లేదు మూ వెళ్ళలేదు అట్లే ఉన్నది అంటే అప్పుడేమవుతుంది, భయము పడు, భయము పడు. ఈ రెండు సంధి జరిగిన రూపాలు. ఈ రెండు, ఇదేమో సంధి జరగని రూపం. కాబట్టి సంధి జరిగితే ఒక రూపం, సంధి జరగకపోతే ఇంకొక రూపం వచ్చేదే విభాష. కాబట్టి ఇలా ఎప్పుడు జరుగుతుంది, రెండవ పదం పడు అయి ఉండాలి, మొదటి పదం మూతో ఎండ్ అయి ఉండాలి, ఆ మూతో ఎండ్ అయిన పదం కూడా విశేషణంగానే ఉండాలి. ఇప్పుడు ఇక్కడ నౌన్ వచ్చింది అనుకోండి, మూతో ఎండ్ అవుతుంది వర్డ్, నౌన్ వచ్చింది అనుకోండి, ఇవి జరగవు. నౌన్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ గజము ప్లస్ పడే అని వచ్చింది అనుకోండి, ఇది నౌన్ కదా, ఇక్కడ పడు వచ్చింది కదా, ఈ మూ లోపించాలి కదా, లోపించదు. ఎందుకు అంటే గజము అనేది నౌన్ కాబట్టి. అర్థమైందా? కాబట్టి గజము ప్లస్ పడే గజ పడే, గజం పడే అట్లా రాదు. కాబట్టి గజము పడే.
అక్కడ సంధి జరగదు. కాబట్టి ఇక్కడ మూతో ఎండ్ అవ్వాలి, అది విశేషణంగా ఉండాలి, దానికి పడు కానీ పరచు కానీ పరమవ్వాలి. అప్పుడు మాత్రమే మూ అనేది వెళ్ళిపోతుంది, రెండు పదాలు కలిసిపోతాయి. లేదా మూ ప్లేస్లో సున్నా కూడా రావచ్చు, లేక మూనే వెళ్లకుండా అలాగే ఉండొచ్చు. కాబట్టి భయపడు, మూ వెళ్ళిపోతే సున్నా వస్తే భయం పడు, ఆ రెండు జరగకపోతే భయము పడు. అలాగే అన్నీ కూడా అర్థమైందా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పరచు వచ్చినా కూడా అంతే, పరచు అనేది వచ్చినా కూడా వచ్చే అంతే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్థిరము ప్లస్ పరచు వచ్చింది అనుకోండి, ఇక్కడ పడు వచ్చింది, ఇక్కడ పరచు వచ్చింది, రెండు కూడా పడ్వాదుల్లో ఉన్నటువంటి పదాలే. కాబట్టి ఈ ము అనేది లోపించిపోతుంది, ఏమవుతుంది? స్థిరపరచు వస్తుంది. లేదు ము ప్లస్లో సున్నా వచ్చింది, అప్పుడేమవుతుంది? స్థిరం పరచు. లేదు ఈ రెండు రూపాలు రాలేదు అంటే ము అనేది అలాగే ఉంటుంది, అప్పుడేమవుతుంది? స్థిరము పరచు. సో డిఎస్సి విద్యార్థులను చూస్తూ ఉంటే కూడా మీరు ఈ విషయాలు గుర్తుపెట్టుకోండి. కాబట్టి స్థిరము పరచు. సో ఇలా ఉంటుంది రూపాలు. కాబట్టి padvadi sandhi సూత్రం ఏంటి అంటే ఇక్కడ జరిగిన విధానాన్ని బట్టే మనం సూత్రాన్ని రాబట్టచ్చు. ఏం జరిగింది ఇక్కడ? మూ లోపించింది, మూ ప్లేస్లో సున్నా వచ్చింది. ఎప్పుడు? పడు పరమైనప్పుడు. అర్థమైందా? సో పడ్వాదులు పరమైతే, పడ్వాదులు పరమైతే మువర్ణకానికి లోపము పూర్ణ బిందువు విభాషగా వస్తాయి. అంటే రావచ్చు రాకపోవచ్చు. కాబట్టి అది దానికి ఉన్నటువంటి సూత్రం. కాబట్టి ఆ సూత్రం ఏంటో ఒకసారి చూద్దాం. ఇక్కడ ఇచ్చాడు చూడండి. పడ్వాదులు పరమైనప్పుడు మువర్ణకానికి అంటే ము అనే అక్షరానికి లోప పూర్ణ బిందువులు అంటే రెండు కార్యాలు జరుగుతాయి. ము అనేది లోపించిపోవచ్చు, లేదా దాని ప్లేస్లో సున్నా రావచ్చు, సున్నా కానీ రావచ్చు. కాబట్టి లోప పూర్ణ బిందువులు విభాషగా నగు, విభాషగా వస్తాయి. అంటే ము లోపించవచ్చు, లోపించకపోవచ్చు, సున్నా రావచ్చు, రాకపోవచ్చు, దాన్ని విభాష అంటాం. ఇప్పుడు పడ్వాదులు అంటే ఏంటి? పడు ప్లస్ ఆది పడ్వాది అని చెప్పుకున్నాం కదా, పడు మొదలైనవి అని చెప్పుకున్నాం కదా. మరి ఆ మొదలైనవి అంటే పడు అనే పదం, పాటు అనే పదం, పెట్టు అనే పదం, భయము ప్లస్ పెట్టు భయపెట్టు.
పెట్టు అనే పదం, పట్టు అనే పదం, పరచు అనే పదం. సో ఇవన్నీ పడ్వాదుల్లో లిస్ట్లో ఉన్నాయి. సో ఇవి రెండో పదాలుగా వస్తే ఇలా సంధి జరుగుతుంది. అర్థమైందా? ఇది padvadi sandhi. ఓకే, ఇక సమాసాలు ఉన్నాయి. సమాసాలు చెప్పేసుకొని మనం దీన్ని ముగిస్తాం. బహువ్రీహి సమాసం ఉంది, అది ఇంకొక వీడియోగా మనం చేసుకుందాం. ఇప్పటికే ఇది లెంగ్త్ అవుతుంది కాబట్టి ఇక్కడ చూడండి, సమాస కార్యాలు ఇచ్చాడు. సమాస కార్యాలు ఎట్లా అడుగుతారంటే, పదం ఇచ్చేసి విగ్రహవాక్యం రాయమని అడగచ్చు, లేక విగ్రహవాక్యం ఇచ్చి దీని సమాస పదం ఏంటి అని అడగచ్చు, లేక ఒక సమాస పదం ఇచ్చి దాన్ని అండర్లైన్ చేసి ఇది ఏ సమాసము అని అడగచ్చు. సమాసం పేరు అడగడానికి అవకాశం ఉంది, సమాసం పదం రాయమని అడగడానికి అవకాశం ఉంది, విగ్రహవాక్యం రాయండి అని అడగడానికి అవకాశం ఉంది. సో ఆ మూడు రకాలుగా మనం ఇక్కడ ఉన్నటువంటి పదాలను చూద్దాం. ఫస్ట్ వన్ చూడండి, గగనకాంత. గగనకాంత. గగనకాంత అంటే ముందు సమాసంలో ఉన్నటువంటి రెండు పదాలు ఏంటో అనేది ఫస్ట్ మనం ఐడెంటిఫై చేయాలి. సమాసంలో ఉన్న రెండు పదాలు ఏంటి? ఇక్కడ చూడండి, గగన కాంత. రెండో పదం కాంత, మొదటి పదం గగన, అంటే గగనము అని అర్థం. గగనము కాంత. గగనం అంటే ఆకాశం అని అర్థం, కాంత అంటే స్త్రీ అని అర్థం. అర్థమైందా? కాబట్టి గగనంలో స్త్రీ ఉందా, గగనమే స్త్రీనా? మనకు పాఠంలో ఎలా చెప్పాడు అని. సో కవి ఏం భావించాడు? గగనాన్నే స్త్రీగా భావించాడు. గగనం నిండా కాంతి వ్యాపించి ఉంది. అది ఎలా ఉంది అంటే గగనమనే స్త్రీ యొక్క కళ్ళల్లోని కాంతియా అన్నట్లుంది అని అంటున్నాడు. గగనం అనే స్త్రీ యొక్క కళ్ళల్లో వింత కాంతి అన్నాడు. కాబట్టి గగనము ఉపమేయమవుతుంది. గగనాన్ని ఏంగా భావించాడు ఇక్కడ కవి? కాంతగా భావించాడు. కాంతగా, ఉపమానం అనేది కాంత. కాబట్టి ఆ కాంత ఎవరు? స్త్రీ. నిజమైన స్త్రీనా? కాదు. గగనమనే కాంత, నిజమైన స్త్రీ కాదు. గగనమనే కాంత, గగనమనే స్త్రీ అంటున్నాడు. కాబట్టి ఇక్కడ కాంత ఉపమానం, గగన ఉపమేయం. ఈ రెండింటికి ఏం చెప్తున్నాడు? అభేదం చెప్తున్నాడు. అభేదం దేని దేనికి అభేదం? గగనం కాంత అని చెప్తున్నాడు. ఈ కాంతే గగనం.
కాబట్టి కాంతకు గగనానికి తేడా లేదు, రెండు ఒకటే అని కవి చెప్తున్నాడు ఇక్కడ. కాబట్టి కాంత అంటే నిజమైన కాంతనా? కాదు, గగనం అనేడు కాంత. కాబట్టి దీనికి విగ్రహవాక్యం ఏంటి? గగనమనేడు, గగనమనేడు కాంత. ఇది రూపక సమాసం. రూపక సమాసం. బోర్డు కనబడుతూ ఉంది అనుకుంటాను, కనబడకపోతే ఇలా తీసుకుంటాను. ఓకేనా? సో గగనమనేడు కాంత, ఇది రూపక సమాసం. నెక్స్ట్ వన్ చూడండి, సమత మమతలు. సమత మమతలు, ఇక్కడ బహువచన ప్రత్యయం లు వచ్చింది. ఎప్పుడైతే బహువచన ప్రత్యయం లు వస్తుందో అది మ్యాక్సిమం ద్వంద్వ సమాసం అయి ఉంటుంది. ద్వంద్వ సమాసంలో ఉన్న రెండు పదాలు కూడా నౌన్స్ అయి ఉంటాయి, నామవాచకాలు అయి ఉంటాయి. నామవాచకాలుగా ఉండి చివరిలో బహువచన ప్రత్యయం లు వస్తే అది ద్వంద్వ సమాసము. ద్వంద్వము అంటే రెండు, రెండు నౌన్స్ కలిసి వచ్చేటటువంటి సమాసమే ద్వంద్వ సమాసము. కాబట్టి ఇక్కడ రెండు నౌన్స్ ని మనం విడివిడిగా రాస్తే అది విగ్రహవాక్యం అవుతుంది. విడివిడిగా రాస్తే విగ్రహవాక్యం. ఇక్కడ విగ్రహవాక్యం అంటే గగనం అనేడు కాంత. ఇక్కడ విగ్రహవాక్యం ఎట్లా రాయాలి? ఈ ప్లూరల్ని సింగులర్ సింగులర్ చేసుకుంటే అది విగ్రహవాక్యం అవుతుంది. సమత మమత, సమతయును మమతయును, సమతయు మమతయు, సింగులర్ సింగులర్ అయిపోతాయి. ఏకవచనం ఏకవచనంలోకి వచ్చేస్తుంది. సమత, దాని ఎలా రాయొచ్చు విగ్రహవాక్యాన్ని మనం? సమత మొదటి పదానికి దీర్ఘం పెట్టచ్చు, మమత ఇలా రాయొచ్చు. లేదా ఎట్లా రాయొచ్చు? సమతయు మమతయు ఇట్లా రాయొచ్చు. లేదా సమత మరియు మమత అట్లా రాయొచ్చు. కాబట్టి అది ద్వంద్వ సమాసం అవుతుంది. ద్వంద్వ అంటే ఇట్లా రాయాలి, రెండు దకారాలకి వావొత్తులు ఉండాలి. ఇది ద్వంద్వ సమాసం. ఓకే, రాసుకొని ఉంటారు అనుకుంటున్నా. నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ వన్ చూడండి, మేఘమాలికలు. మేఘ అంటే మేఘము, మాలిక అంటే దండ. అర్థమైందా? సో మేఘాలకు దండలు వెయ్యట్లేదు, మేఘాలే దండలు. అర్థమవుతుందా? ఇక్కడైతే గగనమే కాంత, ఇక్కడ గగనమే కాంత, ఇక్కడ కూడా మేఘాలే మాలికలు. మాలిక అంటే దండలు. నిజమైన దండలా కాదు, మేఘాలనెడు మాలికలు, మేఘాలు అనెడు దండలు.
అర్థమైంది? ఎవరికి? ఈ గగనకాంతకు, గగనం అనే స్త్రీకి. అర్థమవుతుందా? కాబట్టి నిజమైన దండల మాలికల, మాలిక అంటే దండ కాదు, మేఘాలనెడు మాలికలు. కాబట్టి మేఘము ఉపమేయం, మాలిక ఉపమానం. మేఘాలకు ఉపమానంగా మాలికల్ని తీసుకున్నాడు. అర్థమైందా? సో మేఘములనెడు మాలికలు, మేఘములనెడు మాలికలు, మేఘములనెడు మాలికలు. ఇది కూడా ఏం సమాసం? రూపక. ఏం సమాసం? రూపక సమాసం. అర్థమైందా? నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ వన్ సుందర మేఘాలు. సుందర మేఘాలు. సుందరము మొదటి పదం, మేఘము రెండవ పదం. కాబట్టి మేఘాలు నౌన్, సుందరము అడ్జెక్టివ్. మేఘాలు సుందరం అనేది విశేషణం, మేఘాలు అనేది నౌన్. కాబట్టి ఒక నౌను ఒక విశేషణం కలిస్తే వచ్చేటటువంటి samasamulu కర్మధారయ samasamulu. కర్మధారయ సమాసం అంటే విశేషణ పూర్వపద అవ్వచ్చు, విశేషణ ఉత్తర పద అవ్వచ్చు, ఉపమాన పూర్వపద అవ్వచ్చు, ఉపమాన ఉత్తర పద అవ్వచ్చు. అక్కడ ఉపమానం ఉంటే ఉపమాన పూర్వపద అవుతుంది, ఉపమాన ఉత్తర పద అవుతుంది. అక్కడ విశేషణం ఉంటే విశేషణ పూర్వపద, విశేషణ ఉత్తర పద అవుతుంది. సో ఇప్పుడు ఇది విశేషణ పూర్వపదన, విశేషణ ఉత్తర పదన, లేక విశేషణ ఉభయ పదన అనే క్లారిటీ మనం తెచ్చుకోవాలి. ఇక్కడ సుందరం అనేది విశేషణం కాబట్టి ఇది మొదటి పదంగా ఉంది కాబట్టి, మొదటి పదంగా ఉంది కాబట్టి ఇది విశేషణ పూర్వపద, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. సో సుందర మేఘాలు అనేది ఏంటి? విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. మీరు ఎగ్జామ్లో ఇట్లా షార్ట్ కట్లో రాయకూడదు, కంప్లీట్గా రాయాలి. విశేషణ పూర్వపద కర్మధారయ సమాసము అని రాయాలి. అర్థమైందా? నెక్స్ట్ వన్ చూడండి, కుటిల బుద్ధి. కుటిల బుద్ధి, బుద్ధి నౌను. ఆ బుద్ధి ఎలాంటిది? కుటిలమైనది. కాబట్టి కుటిలమైన బుద్ధి. సో ఇది కూడా విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. సో నెక్స్ట్ వన్ చూడండి, తిండి గింజలు. తిండి గింజలు, గింజ అనేది నౌను. ఈ గింజ అనేది దేని కొరకు? తిండి కొరకు. రెండవ పదాన్ని ప్రశ్నిస్తే మొదటి పదం మనకు ఆన్సర్గా రావాలి. ఆన్సర్గా వచ్చేటప్పుడు అక్కడ ఏ విభక్తి చేరితే అర్థవంతంగా ఉంటుందో అని గమనించాలి. కాబట్టి గింజ దేని కొరకు, అర్థమైందా? కాబట్టి తిండి కొరకు గింజలు, ఆ గింజలన్నీ పక్షులు ఏరుకున్నాయి. దేనికోసం ఏరుకున్నాయి? తిండి కొరకు ఏరుకున్నాయి. కాబట్టి తిండి కొరకు గింజలు. అర్థమైందా? కాబట్టి కొరకు అనేది రెండింటి మధ్య చేరినటువంటి విభక్తి ఏంటి? తిండి మొదటి పదం, గింజ రెండో పదం. ఈ మధ్యలో మనం ఏ విభక్తి చేర్చాము? కొరకు అనే విభక్తి చేర్చాం. విభక్తి చేర్చినప్పుడు అది అర్థవంతమైనటువంటి వాక్యం అయింది. కాబట్టి అర్థవంతం కావడానికి మధ్యలో చేరే విభక్తులు ఏవైతే ఉంటాయో ఆ విభక్తితో ఆ సమాసం పేరు వస్తుంది. సో ఇక్కడ కొరకు అనే విభక్తి చేరింది, ఇది చతుర్థి విభక్తి. కాబట్టి ఇది చతుర్థి తత్పురుష సమాసం. వీటిని తత్పురుష సమాసాలు అంటారు. ఉత్తర పదానికి ప్రాధాన్యత ఉంటుంది ఇక్కడ. కాబట్టి ఉత్తర పద ప్రాధాన్యత కలిగినటువంటిది తత్పురుష సమాసాలు. సో తిండి గింజలు, తిండి కొరకు గింజలు అనేది చతుర్థి తత్పురుష సమాసము. నెక్స్ట్ వన్ అనురాగ సాగరం. అనురాగము మొదటి పదం, సాగరము రెండో పదం. అనురాగం అంటే ప్రేమ, సాగరం అంటే సముద్రం. అర్థమైందా? సో ఇక్కడ మనకు అర్థమవుతుంది, ప్రేమను సముద్రంతో పోలుస్తున్నాడు. సాగరం అంటే సముద్రం. నిజమైన సముద్రమా? కాదు, అనురాగం అనే సముద్రం. నిజమైన సముద్రమా? కాదు, ప్రేమ అనే సముద్రం. అర్థమైందా? కాబట్టి అనురాగం ఉపమేయం, సాగరం ఉపమానం. అర్థమవుతుందా? కాబట్టి అనురాగము అనెడు సాగరం, అనురాగం, అనురాగమనెడు. ఈ అనెడు అనే పదం వస్తేనే మధ్యలో అది రూపక సమాసం. అనెడు అనే పదం మధ్యలో చేరింది అంటే అది రూపక సమాసానికి మాత్రమే వస్తుంది. అనెడు మధ్యలో చేరింది అంటే అర్థం ఉపమేయం ఉపమానం రెండు ఈక్వల్, రెండు సమానమైనదే, అభేదం చెబుతున్నాడు అని అర్థం. కాబట్టి ఎక్కడైతే రూపక సమాసాలు ఉంటాయో అక్కడంతా రూపక అలంకారాలు ఉన్నాయి అని అర్థం. అర్థమైందా? సో అలాంటి పదాలు మనకు ఒక వాక్యం ఇచ్చి ఇందులో ఏం అలంకారం ఉందో కనుక్కోండి అంటే ఇలాంటి రూపక సమాసాలు కానీ ఆ వాక్యంలో ఉంటే అది రూపక అలంకారం అని కళ్ళు మూసుకొని మనం రాసేయచ్చు. Okay, right. So ఇది సమాసాలు. సో ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. గగనమనెడు కాంత రూపక సమాసం, సమతయు మమతయు ద్వంద్వ సమాసం, మేఘాలనే మాలికలు రూపక సమాసం, సుందరమైన మేఘాలు విశేషణ పూర్వపద, కుటిలమైన బుద్ధి విశేషణ పూర్వపద, తిండి కొరకు గింజలు చతుర్థి తత్పురుష, అనురాగమనెడు సాగరం, ఇది రూపక సమాసం. సో ఇంతవరకు మనం కంప్లీట్ చేసుకుందాం. ఇక మళ్ళీ మనకు బహువ్రీహి సమాసం ఉంది, అది మరొక వీడియో చేసి పెడతాను. సో ఇంతవరకు అయితే మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటాను. ఇంతటితో మనం ఈ వీడియోని ముగిస్తున్నాం. మళ్ళీ చివరిలో మీకు ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ఈ లెసన్ అంతా కూడా మీకు అర్థమైంది అనుకుంటే కింద కామెంట్ చేయండి. ఎంతమంది చూస్తారో అంతమంది కామెంట్ చేయండి. నాకు ఎంతమందికి రీచ్ అయిందో కూడా నాకు అర్థమవుతుంది. ఎవరెవరికి ఎలా అర్థమైందో కూడా నాకు విషయం అర్థమవుతుంది. ఎవరెవరి అభిప్రాయాలు ఏంటో కూడా నాకు తెలుస్తాయి. కాబట్టి మీ కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మీరు ఈ కామెంట్స్ ఏదైతే ఇస్తారో అదే మాకు రెండింతల బలాన్ని ఇస్తాయి. మీరు బాగా చేశారు, బాగా చెప్పారని మీరు కామెంట్స్ ఇస్తే మేము ఇంకొక వీడియో చేయడానికి వీలవుతుంది. లేదు ఇది బాగా లేదు సార్, ఇక్కడ మాకు అర్థం కాలేదంటే నేను మళ్ళీ దాన్ని అక్కడ సరి చేసుకొని అవునా ఇలా అయితే మనం చెప్పుంటే బాగుండేమో అని నాకు అనిపిస్తుంది. మళ్ళీ నేను సరి చేసుకొని ఇంకొక వీడియో పెట్టడానికి అవకాశం ఉంటుంది. ధన్యవాదాలు.